సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
చాలా చాలా హాట్ ఇంటర్నేషనల్ టాపిక్ అది మలకా స్ట్రైట్స్. దాంట్లో చైనా, యుఎస్, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా వీళ్ళందరి ఇంట్రెస్ట్ దాంట్లో ఉంది. సో వీళ్ళందరికీ వాళ్ళకి ఆ మలకా స్ట్రైట్స్ డామినేట్ చేయాలని ఉంది. ఇప్పుడు చూస్తుంటారు మీరు, ఫిలిప్పీన్స్ మీద వెళ్ళి వీళ్ళు చైనీస్ వాళ్ళకు బోట్ కొట్టేశారు, వాళ్ళ బోట్ డ్యామేజ్ అయింది వాళ్ళ వైపు నుంచి. రెగ్యులర్గా China wants to dominate South China Sea and Malacca Straits. కానీ యూఎస్కి ఏమో వీళ్ళు ఉండకూడదు అక్కడ. సో యూఎస్ ఏం చేస్తున్నారు, వాళ్ళ షిప్లు కూడా తిప్పుతున్నారు అది రీజన్లోని, రైట్ ఫ్రమ్ సింగపూర్, సింగపూర్ నుంచి ఇక్కడ సౌదీ అరేబియా దాకా, బహ్రెయిన్ దాకా తీసుకెళ్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ తిరుగుతున్నారు, కొలంబోకి వెళ్తారు. They keep patrolling అన్నమాట. అదే టైంలో ఇండియా కూడా, మన ఇండియన్ నేవీ షిప్స్ ఏం చేస్తున్నారంటే, మన హూతీల ప్రాబ్లం వచ్చినప్పుడు, దానికన్నా ముందు సొమాలి పైరేట్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం పెట్రోల్స్ మొదలుపెట్టాం. మన వార్షిప్స్ని ఇండియన్ ఓషన్ రీజన్ నుంచి టువర్డ్స్ గల్ఫ్, ఒమాన్ వైపు వెళ్ళి అట ఒక పెట్రోలింగ్ చేస్తుంటారు వాళ్ళు రెగ్యులర్గా. ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్ ఎస్ఓఎస్ వస్తే రియాక్ట్ అవుతారు, హెలికాప్టర్స్ ఉంటుంది అని ఉంటుంది. ఇప్పుడు దీంట్లో రష్యా కూడా వచ్చేసారు. యూఎస్కి టెన్షన్ ఇప్పుడు రష్యా వచ్చేసింది. ఇంకా రష్యా రెండు రెండు వైపు నుంచి చూస్తారు, మెయిన్లీ యూఎస్ వైపు. వాళ్ళు చైనాతో వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లం లేదు. ఇప్పుడు యూఎస్ ఏం చేస్తున్నారు ఇండియన్ ఓషన్ రీజన్లో, వాళ్ళు వాళ్ళ షిప్స్ని తీసుకొచ్చి ఎక్కడ తిరుగుతున్నారు, ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ తీసుకొచ్చారా. సో మనం కూడా ఏం చేస్తున్నాం, మన వైపు నుంచి కూడా మనం ఎక్స్పాన్షన్ చేస్తున్నాం. మన ప్రేక్షకులకు తెలిసి ఉండొచ్చు, చైనా ఏం చేశారంటే శ్రీలంకలో ఒక పోర్ట్ ఉంది, హంబంబోటా అని. ఆ పోర్ట్ వాళ్ళే కట్టారు. కట్టి చాలా మటుకు డబ్బులు పెద్ద బిల్ వేసి శ్రీలంకన్ గవర్నమెంట్కి ఇస్తే, వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత మా డబ్బులు లేవు కట్టడానికి అని చెప్తే, ఆ పోర్ట్ మేము తీసుకుంటామని చెప్పి నైంటీ నైన్ ఇయర్స్లో తీసుకున్నారు. అక్కడ చైనీస్ నేవీ షిప్స్ని పెట్టుకుంటున్నారు. సో ఎఫెక్టివ్లీ అక్కడ కూర్చొని వాళ్ళు యూఎస్ ఏం చేస్తున్నారని చూస్తున్నారు అక్కడి నుంచి.
రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది.
రెగ్యులింగ్ అంటే apart from that Indian also, Indian ships. ఇదొక వైపు ఉంటే, మన వైపు అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో మనకు ఒక కొత్త ప్రాజెక్ట్ పెట్టబోతున్నాం, మీకు గుర్తుంది, గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్.
అవును.
దాంట్లో మనకు ట్రాన్స్షిప్మెంట్ పెడుతున్నా, అంటే పెద్ద పెద్ద కంటైనర్ షిప్స్ వచ్చి అక్కడ అన్లోడ్ చేసి వెళ్ళిపోతారు సింగపూర్ వైపు, లేకుంటే క్లాంగ్ అని చెప్పి మలేషియాలో ఉంది పెద్ద పోర్ట్, అక్కడికి వెళ్ళిపోతారు. సో మనం ఏం చేస్తుంటే ఆ ఐలాండ్ నుంచి, అక్కడి నుంచి గ్రేట్ నికోబార్ నుంచి దాన్ని విశాఖపట్నం వైపు, చెన్నై వైపు, లేకుంటే కొచ్చిన్ వైపు తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇంటర్నల్గా మన కంటైనర్స్ పంపించుకుంటాం. ఇది ఒక పెద్ద ప్లాన్ మన దగ్గర ఉండి డెబ్బై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్ ఇది. టైం పడుతుంది. ఆల్రెడీ మన దగ్గర అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో బాజ్, ఐఎన్ఎస్ బాజ్ అని చెప్పి ఒక నేవల్ ఎయిర్ స్టేషన్ ఒకటి ఉంది, that is already operating. అది కాకుండా అక్కడ ఆబ్వియస్లీ మనం చెప్పట్లేదు, కానీ అక్కడ కూడా పెద్ద ఒక నేవల్ ఫెసిలిటీ రాబోతుంది దీంతో పాటు కార్ నికోబార్. దానికోసం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు దాన్ని. చైనా వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. So you can understand the tie up between these two people, two groups అని చెప్పొచ్చు. అదే టైంలో ఇదే అండమాన్ నికోబార్ ఐలాండ్స్ టాప్ మోస్ట్ పార్ట్లో మన ఐలాండ్ నుంచి, లాస్ట్ ఐలాండ్ నుంచి మయన్మార్ వైపు వెళ్ళేటప్పుడు నడిమిట్లో ఒక చిన్న ఐలాండ్ ఉంది కాల్డ్ కోకో ఐలాండ్స్, సిఓసిఓ. ఈ కోకో ఐలాండ్స్లో బ్రిటిష్ టైంలో ఒక పాత ఎయిర్ స్ట్రిప్ ఉండే, ఐదు వందల ఫీట్ అంత ఉండేది.
సడన్గా లేటెస్ట్ శాటిలైట్ పిక్చర్స్ చూస్తే మూడు వేల ఐదు వందల స్క్వేర్ ఫీట్కి ఎక్స్పాండ్ అయింది అది.
ఎక్స్పాండ్ అయింది.
ఇది ఎవరు చేశారా బాబు అని చూస్తే చైనా. చైనా వచ్చి అక్కడ కూర్చున్నారు. వాళ్ళకంటే అక్కడి నుంచి ఇండియన్ నేవీ షిప్స్ని చెక్ చేయడము, యూఎస్ కిట బంగ్లాదేశ్ వైపు వస్తే వాళ్ళని చెక్ చేయడానికి చైనా ఐలాండ్ తీసుకున్నారు. వాళ్ళు ఆబ్వియస్లీ ఏదో టైఅప్ పెట్టుకున్నారు మయన్మార్ ఉన్న మిలిటరీ వాళ్ళతో, రెజీమ్తో. సో ఇండియన్ ఈ ఓషన్ రీజన్ అనేది బికమ్ అ హాట్ స్పాట్ నా.
హ్మ్.
అన్ని ఆర్మీస్, అన్ని నేవీస్ అక్కడ తిరుగుతున్నారు. వాళ్ళందరికీ డామినెన్స్ కావాలంటున్నారు. అదే టైంలో యూఎస్కి బ్రిటన్కి ఒక చిన్న ఐలాండ్ ఉంది కాల్డ్ డీగో గార్సియా. అది మన కొలంబో నుంచి ఇంకా చాలా కిందకి వస్తే బిఫోర్ సేషైల్ ఈ ఐలాండ్ పక్కన చిన్న ఒక ఐలాండ్ ఉంది, పాత బ్రిటిష్ ఐలాండ్ ఉండే. దాన్ని ఇప్పుడు బ్రిటన్ అండ్ యూఎస్ వాడుకుంటున్నారు. అది only for ships, naval ships తీసుకొస్తారు, అక్కడ బర్త్ చేస్తారు, అక్కడ రీఫ్యూలింగ్, అక్కడ ఉండడానికి సౌ అన్నీ ఉన్నాయి సౌకర్యం, then food and all replenishment అన్నీ నడుస్తుంది. డీగో గార్సియా నుంచి వీళ్ళు షిప్స్ని పంపిస్తుంటారు అక్కడిక్కడ. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ హూతీల అటాక్ జరిగినప్పుడు కానీ దానికన్నా ముందు ఇప్పుడు కూడా లేటెస్ట్ ఆల్సో యూఎస్ వాళ్ళ వార్ షిప్స్ని రెగ్యులర్గా ఏరియాలో తిప్పుతున్నారు అక్కడికి. అట్లాంటిక్ వైపు ఎక్కడ టెన్షన్ లేదు, పెసిఫిక్ వైపు టెన్షన్ లేదు, టెన్షన్ ఉందంతా ఇక్కడ ఇదే రీజన్లో. అండ్ చాలా మటుకు Gulf states, for example Qatar నుంచి, బహ్రెయిన్ నుంచి, సౌదీ అరేబియా, యూఏఈ వీళ్ళందరూ డి యూఎస్ మీద డిపెండ్ అవుతారు వాళ్ళ సెక్యూరిటీ కోసం. రేపు ఏదైనా కూ జరిగితే వాళ్ళ డెమోక్రసీ కాదు కదా, ఇంకోడెవడో కత్తి తీసుకొని చేసేస్తే వాళ్ళ గవర్నమెంట్ మారిపోతుంది అక్కడ. సో దానికోసం వాళ్ళు they are using the U S presence అన్నమాట. ఇది వాళ్ళ చాలా మంచి స్ట్రాటజీ.
హ్మ్.
అదే టైంలో రష్యా ఏం చేస్తున్నారంటే, రష్యన్స్ are very smart. వాళ్ళ మీద ఈ యుక్రెయిన్ వార్ స్టార్ట్ అయినప్పటి నుంచి వీళ్ళు శాంక్షన్స్ పెట్టారు. ఎవరు మొత్తం నాటో కానీ అటువైపు యూఎస్ కానీ. రష్యన్ కంపెనీలు వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర ఉన్న కొంచెం డబ్బులు యూరోపియన్ బ్యాంక్స్లో పెట్టుకున్నారు. ఒక మూడు వందల బిలియన్ డాలర్లు, చిన్న అమౌంట్ కాదు. ఎవరైనా మనం కూడా చేస్తాం. అది సడన్లీ ఫ్రీజ్ చేసుకున్నారు. ఈ వార్ మొదలు కాగానే రష్యా దగ్గర చెప్పారు, ఈ డబ్బులు మీరు ముట్టలేరు, ఈ డబ్బులంతా ఇప్పుడు మాదైపోయిందని. సో ఇంటర్నేషనల్ లెవెల్లో యూరోపియన్ బ్యాంక్స్కి ఒక పెద్ద ఇమేజ్ దెబ్బతిన్నది ఇది. ఎందుకంటే రేపు ఎవరు వాళ్ళ దాంట్లో డబ్బులు పెట్టరు.
అవును.
చైనా ఏం చేశారంటే ఇమ్మీడియట్గా డబ్బులు విత్డ్రా చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఉండే అక్కడ పెద్ద అమౌంట్, ఎందుకంటే రేపు చైనా మీద శాంక్షన్స్ పెట్టవచ్చు. వాళ్ళు దాన్ని బంగారంగా మార్చుకున్నారు. మార్చుకొని ఎక్కడెక్కడో సీక్రెట్ లాకర్స్లో పెట్టుకున్నారు. అది కాకుండా మిగతా అమౌంట్ తీసుకొని వాళ్ళు సెక్యూరిటీస్లో దాంట్లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు చైనీస్ గవర్నమెంట్. చైనా సేఫ్గా అయిపోయారు. కానీ రష్యన్ అమౌంట్ ఇప్పుడు కూడా మూడు వందల బిలియన్ డాలర్, దాంట్లో యాభై బిలియన్ డాలర్ ఆల్రెడీ యూక్రెయిన్కి ఇచ్చారు. It's illegal, blatant. ఇప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ ఉందండి, రేపు వచ్చి ఫ్రీజ్ చేసి బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు ఎవడైనా వాడుకుంటే you cannot agree to that.
ఎగ్జాక్ట్‌లీ.
So ఇది జరుగుతుంది. రష్యా ఏం చేశారంటే అది అది కాకుండా ఆఫ్రికాలో చాలా మటుకు ఆఫ్రికా రూల్ చేసింది ఫ్రెంచ్ వాళ్ళు.
సంవత్సరాల నుంచి almost two hundred three hundred years French colonials ఉండే.
హ్మ్.
మన దగ్గర ఇట్లా ఇంగ్లీష్ బ్రిటిష్ కాలనీ, అది అక్కడ ఫ్రెంచ్ కాలనీ ఉండే.
బ్రిటిష్ కాలనీస్ ఉన్నట్టు.
దానికోసం most Africa speak very good French. ఆ ఫ్రెంచ్ కంపెనీ అక్కడ వాళ్ళు ఏం చేశారంటే, ఫ్రెంచ్ వాళ్ళ లోకల్ గవర్నమెంట్ ప్రాబ్లం మొదలు పెట్టినప్పుడు, వాళ్ళకి ఇండిపెండెన్స్ కావాలన్నప్పుడు ఫ్రెంచ్ వాళ్ళు పారిపోయారు. కానీ ఫ్రెంచ్ వాళ్ళ రీప్లేస్మెంట్ రష్యన్స్ వచ్చారు.
హ్మ్.
రష్యన్స్కి ఒక బాగా యాటిట్యూడ్ ఉంది, మీరు గవర్నమెంట్ ఎట్లైనా నడిపించుకోండి, డెమోక్రసీ డెమోక్రసీ మాకు పనికిరాదు, మాకు కావాల్సింది అక్కడ ఉన్న మినరల్స్, మిగతా అన్ని నేను చూసుకుంటాం, మీకు డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం. Same thing China was doing now. Djibouti అని చెప్పి ఆఫ్రికాలో కార్నర్లో ఒక పెద్ద నేషన్ ఉంది, క్యాపిటల్ దిబూతి. జిబూతీలో there is a ఆరు వందల మంది ఉన్న చైనీస్ ఒక ప్లేస్మెంట్ అక్కడ పెట్టారు, ఒక బెటాలియన్ తీసుకొచ్చి చైనా వాళ్ళు.
ఓకే.
ఎక్కడ చైనా, ఎక్కడ Djibouti.
హ్మ్.
So everywhere string of pearls అని చెప్పి చైనా వాళ్ళ ఒక స్ట్రాటజీ తీసుకొచ్చారు ఇండియన్ ఓషన్ డామినేట్ చేయడానికి. మనమేమో మన వైపు నుంచి ఉన్న మన పెట్రోలింగ్ వైపు పెట్టి మన కార్ నికోబార్ ఐలాండ్స్, ఇక్కడ లక్షద్వీప్లో కూడా మనకు బేస్ పెట్టాము, ముందు లేకుండే. కార్వార్ ఎయిర్ అక్కడ నేవల్ బేస్ స్ట్రెంగ్తన్ చేసాం మనం. కొచ్చిన్ షిప్ యార్డ్లో షిప్ యార్డ్లు తయారు చేయడము, షిప్స్ రిపేర్ చేయడం అక్కడ మొదలుపెట్టాం. So overall Indian ocean region dominate చేయడానికి రష్యాకి ఒక ఆప్షన్ తీసుకొచ్చాం మనం. ఇప్పుడు యూఎస్కి ఏం చేయాలని అర్థం కావట్లేదు. శాంక్షన్స్ ఎట్లా పెడతారు, పెట్టలేరు. We are just telling మీకు కూడా. ఇన్ఫ్యాక్ట్ అదే అగ్రిమెంట్ మనకు యూఎస్తో ఉంది.
హ్మ్.
The same agreement which sign with Russia యూఎస్తో కూడా సైన్ చేస్తాం. కానీ యూఎస్కి మన ప్రెసెన్స్ అక్కర్లేదు. వాళ్ళకి బహ్రీన్ ఉంది పక్కన, యమన్, ఒమాన్ ఉన్నారు, ఇటువైపు ఏమో డిగో గార్సియా ఉంది, కావాలంటే శ్రీలంకకి వెళ్ళిపోవచ్చు రేపు. అది కాకుండా మనం ఇంకో ఇంకొక స్టెప్ తీసుకున్నాం, అది ఎక్కువ కవరేజ్ రాలేదు మన మీడియాలో. ఒక ఆరు నెలల ముందు మన మ్యాజగాన్ డాక్ అని చెప్పి మన బొంబాయి ముంబై దగ్గర మేజర్ నేవల్ షిప్ ఫెసిలిటీ ఒకటి ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ.
అంటే
వాళ్ళు శ్రీలంకలో ఒక నేవల్ షిప్ కంపెనీ ఉంది కొలంబో దగ్గర. They went to huge losses, వాళ్ళకి డబ్బులు లేదు.
హ్మ్.
వీళ్ళు వెళ్ళి stock stock exchange Colombo stock ఎక్స్చేంజ్లో ఆ కంపెనీని కొనుక్కున్నారు మ్యాజగాన్ డాక్ వాళ్ళు. సో ఆ కంపెనీ ఇప్పుడు మన దగ్గర ఉంది.
హ్మ్.
వాళ్ళకి పెద్ద ఒక షిప్ యార్డ్ ఉంది అక్కడ రిపేరింగ్, అది మొత్తం ఇండియా చేతికి వచ్చేస్తుంది. మనం తీసుకెళ్ళి మన రెండు నేవీ షిప్ రిపేర్ అని చెప్పి అక్కడ పెట్టుకున్నాం. అది రిపేర్ ఉందో లేదో తెలియదు కానీ our presence is there in Sri Lanka now officially. China పక్కన హంబంబోట, we are also there అన్నమాట. సో మీరు ఏం చూస్తున్న కవిత గారు అంటే ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక జాకింగ్ నడుస్తుంది ఫర్ స్పేస్. మనం ఎప్పుడైనా చాలా టైట్ ఉన్న స్పేస్లో మీరు ఇరికి ఇరికి కొన్ని షీప్ చూసుంటారు, మీరు మేకల్ని తీసుకెళ్తారు, వాళ్ళు ఎట్లనో స్పేస్ క్రియేట్ చేసుకుంటారు వాళ్ళు.
యాహ్! ఇరికి ఇరికి అందులో ఉండడం.
ఇదే నడుస్తుంది ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా. China, Russia, U S, NATO plus India, ఈ ఐదు కంట్రీలు వీళ్ళ వీళ్ళ గేమ్ కంప్లీట్గా ఆడుకుంటున్నారు ఇండియన్ ఓషన్ రీజన్. దాంతో ఈ రెలాస్ అని చెప్పి అగ్రిమెంట్ చాలా పనికొస్తుంది. అది కాకుండా పుటిన్ గారు వచ్చి మాట్లాడారు, ఎస్ ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ చేయొచ్చు, తయారు చేయొచ్చు, we can do it, we can have a joint venture in India, but We will wait. ఇది ఒక రెండు మూడు నెలలు సెటిల్ అయిపోతుంది యూక్రెయిన్ వన్స్ ఫర్ ఆల్. దాని తర్వాత they will announce. ఒకటి ఏంటంటే రష్యాకి ఇప్పుడు ఒకటి వాళ్ళ దగ్గర their economy is doing well, doubt లేదు. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ చాలా మటుకు దెబ్బతిన్నది వాళ్ళది.
యాహ్!
వాళ్ళ ఎక్విప్మెంట్ తెచ్చుకోలేకపోతున్నారు. ఎంబార్గో ఉంది వాళ్ళ మీద. మీకు ఒక రోబోటిక్ మెషిన్ కావాలన్నా, మీకు వెల్డింగ్ మిషన్ కావాలన్నా, మీకు కటింగ్ మిషన్ కావాలంటే చైనా దగ్గర నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది వాళ్ళకి. చైనా ఇస్తారు కూడా, వాళ్ళకి ప్రాబ్లం లేదు. అది కాకుండా వాళ్ళకి ఇంకా ప్రొడక్షన్ పెంచాలంటే, థర్డ్ కంట్రీస్కి అమ్మాలంటే, థర్డ్ వరల్డ్ కంట్రీస్కి ఇండియాని బేస్గా యూజ్ చేసుకోవచ్చు. BrahMos is a classic example of that. BrahMos అనే ప్రాజెక్ట్ చాలా సంవత్సరాల ముందు ఇండో రష్యన్ జాయింట్ వెంచర్, ఇండియాకి fifty one percent, Brahmaputra and Moskva రెండు రివర్స్ పెట్టి బ్రహ్మోస్ అని చేశారు.
Brahmaputra. Moscow.
దాంట్లో ఇండియన్ సైడ్ ఇండియన్ గవర్నమెంట్కి యాభై ఒక శాతం, రష్యన్ గవర్నమెంట్కి నలభై తొమ్మిది శాతం. దాన్ని మనం ఏం చేస్తున్నప్పుడు ఇండోనేషియాకి అమ్ముతున్నాం, ఫిలిపీన్స్కి అమ్ముతున్నాం, అందరికీ అమ్మేస్తుంటాం మనం బ్రహ్మోస్. ఇప్పుడు ముందు మనకున్న కెపాసిటీ మనకుంది. ఇప్పుడు next generation of BrahMos we're going for upgrade now. And యూపీలో ఒక ఫ్యాక్టరీ సెటప్ చేశారు. కొత్తగా ఎక్స్పాన్షన్ ట్రివాండ్రంలో ఉన్న ఫ్యాక్టరీ పక్కన ల్యాండ్ గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ ల్యాండ్ ఏంగానే అది కూడా స్టార్ట్ చేసేస్తారు వాళ్ళు. దట్ అట్లాంటి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఇండియాలో పెట్టి ఇక్కడ ఎస్యూవీ తయారు చేసి, ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ తయారు చేసి అమ్మొచ్చు. సుఖ ఎస్ ఫైవ్ హండ్రెడ్ గురించి చాలా మటుకు టాపిక్, ఎందుకంటే S four hundred really worked well during Operation Sindoor.
అవును.
So S five hundred కూడా మనం తీసుకోవాలన్నారు. దాన్ని కూడా టాక్స్ నడిచింది, కానీ బయట చెప్పరు.
హ్మ్.
దా all that discussion that happened in Hyderabad House ఆ రోజు ఏం జరిగిందో మనకు తెలియదు. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ రీడౌట్లో ఇది ఏం చెప్పరు వాళ్ళు. అన్ని డిప్లొమాటిక్గా అక్కడిక్కడ లేనట్లు, అక్కడ టచ్ చేయకుండా ఎక్కడ టచ్ చేయకుండా మాట్లాడతారు వాళ్ళు. బట్ ఓవరాల్ చూస్తే ఎస్, పుటిన్ ఎందుకు వచ్చారు భారతదేశం? మీరు చెప్పినట్టు ఇరవై ఐదు గంటల కోసం ఇంత దూరం తిరిగి రావాల్సి వచ్చిందా, ఫోన్లో మాట్లాడుకోవచ్చు కదా అని చాలామంది అడిగారు. అది కాదు, the photo optics is very important. ఆయన ఎక్కడ రానియట్లేదు, ఆ టైంలో ఇండియాకి వచ్చారు. వీళ్ళు మన దగ్గర ఉన్న మూడు countries, I won't take the names, వాళ్ళ డిప్లొమాట్స్ అంటే వాళ్ళ సీనియర్ మోస్ట్ డిప్లొమాట్స్, వాళ్ళు ఎంబసీ అఫీషియల్స్, వాళ్ళు ఒక లెటర్ రాశారు. ఆపోజిట్ ఎడిటోరియల్ ఒక మ్యాగజైన్ మన దగ్గర ఉన్న న్యూస్ పేపర్లో ఆర్టికల్ రాశారు, why Putin should not be allowed into India.
హ్మ్.
ఆలోచించండి, వీళ్ళు డైరెక్ట్ వాళ్ళ గవర్నమెంట్ చెప్పకుండా వీళ్ళు రాస్తున్నారు లెటర్ ఒకటి. Letter like why Putin should not be allowed into India. వీళ్ళందరికీ ఇప్పుడు చూడండి, మొన్న నిన్న ఒక స్టేట్మెంట్ వచ్చింది which is the opposite of what everything is. Zelensky వస్తున్నారంట ఒక నెక్స్ట్ మంత్ ఇండియాకి.
హ్మ్.
అప్పుడు మీరు అడగవచ్చు, మొన్న మొన్న పుటిన్ వచ్చారు కదా, మరి జెలెన్స్కీ ఏంటంటే దాంట్లో ఒక పెద్ద మెసేజ్ ఉంది. ఇప్పుడున్న రీకన్స్ట్రక్షన్ ఎఫర్ట్స్ అంతా వార్ ఆగిన తర్వాత అక్కడ ఒక బిల్డింగ్ కూడా స్ట్రైట్గా నిలవట్లేదు.
లేదు అక్కడ. అన్నీ ధ్వంసం అయిపోయాయి.
కీవ్లో కానీ మిగతా మొత్తం గాజాలాగా అయిపోయింది అది కూడా. దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయాలంటే చాలా మటుకు మ్యాన్ పవర్ కావాలి. ఇప్పుడు మనం వచ్చినప్పుడు ఒక ఒప్పందం చేశాం, ఐదారు చేశారు. ఒక ఒప్పందం చాలా ఇంపార్టెంట్ ఒప్పందం ఏంటంటే రష్యాలో మ్యాన్ పవర్ లేరు.
హ్మ్.
బిల్డింగ్లు కట్టడానికి, రోడ్లు వేయడానికి, ఈ డ్యామేజ్ అంతా జరిగింది కదా, ఇంత రీ మళ్ళీ రీకూప్ చేయడానికి, ఫ్యాక్టరీలు కట్టడానికి మనుషులు లేరు. సో భారతదేశం నుంచి blue and white collared workers, అంటే managerial level and worker level మనం ఒక నంబర్ ఐడెంటిఫై చేసి వాళ్ళ రష్యాకి పంపిస్తాము.
Workers.
That is government to government deal. మన ఇజ్రాయెల్తో చేయించుకున్నాం చూడండి, అదే ఇజ్రాయెల్ వైపు కూడా కన్స్ట్రక్షన్ చాలా బాగా నడుస్తుంది. చాలామంది ఇండియన్స్ని అక్కడ పంపించారు. So it will be not at the private level, government to government. Haryana government వాళ్ళ మనుషులు పంపించారు, పంజాబ్ వాళ్ళు పంపించారు, సౌత్ నుంచి కూడా ట్రై చేస్తున్నారు, కేరళ వైపు నుంచి కొంతమంది. అట్లనే గవర్నమెంట్ టు గవర్నమెంట్ డీల్ ఉంటుంది అది. సో రష్యాకు కూడా మనం మ్యాన్ పవర్ సప్లై చేయబోతున్నాం. ఒక టైంలో దుబాయ్ కన్స్ట్రక్షన్ నడిచినప్పుడు, ఆ గల్ఫ్లో గల్ఫ్ స్టేట్స్లో కన్స్ట్రక్షన్ నడిచినప్పుడు చాలా మంది కేరళ నుంచి చాలామంది వెళ్ళి పనిచేశారు అక్కడ. Now that construction phase is over అక్కడ. Now it's only question of growth వాళ్ళకి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ రష్యాతో ఒప్పందంతో ఏమవుతుంది, మన వర్కర్స్ కూడా అక్కడ వెళ్తారు. సో క్వశ్చన్ అక్కడ వచ్చిందంటే ఇప్పుడు ఈ ఇట్లాంటి ఫ్రీజింగ్ ఏరియాస్కి వెళ్తే వీళ్ళు ఎట్లా ఉంటారు, వీళ్ళకి హ్యాబిట్ లేదు అది, minus twenty degrees minus ten degrees. So Russia said we will create appropriate facilities వాళ్ళ కోసం. అది ఏదైనా టెక్నాలజీ వైజ్ వాళ్ళ వార్మ్ హౌసెస్ ఉండాలనో లేకుంటే క్లోదింగ్ ఉండాలి, అదంతా మేము అరేంజ్ చేస్తాం, కానీ మాకు వర్కర్స్ కావాలి.
హ్మ్.
ఇట్లాంటి కొన్ని ఐదారు ఒప్పందాలు జరిగిన అంత తర్వాత, కానీ ఇంపార్టెంట్ అంతా పక్కన పెట్టారు, మాట్లాడుకున్నారు. మూమెంట్ యుక్రెయిన్ వార్ కాగానే ఇది అంతా బయటకు వస్తుంది.
యాహ్!
ఒకటి మనం మర్చిపోకూడదు, Russia has been a fair weather friend. అంటే ఎప్పుడు మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు రష్యా మనతో ఉన్నారు. సెవెంటీ వన్ వార్ కానివ్వండి, మిగతా వాళ్ళు అన్నిట్లో కూడా రష్యా వాజ్ there with. దానికోసం యుక్రెయిన్ వార్ని భారతదేశం వాళ్ళ దగ్గర ఖండించలేదు. There is no place for war అని చెప్పారు మోదీ గారు. It should be a negotiation for peace. కానీ ఎప్పుడైనా యునైటెడ్ నేషన్స్ రెజల్యూషన్ ఏదైనా పాస్ అవడానికి వస్తే అగెయిన్స్ట్ రష్యా, భారతదేశం దాని నుంచి అబ్స్టైన్ చేస్తారు.
హ్మ్.
We will not participate in the vote. అది చాలా ఇంపార్టెంట్. సో కవిత గారు, ఎండ్ ఆఫ్ the day ఒక పుటిన్ గారు కూడా వచ్చింది ఇంటర్నేషనల్ లెవెల్లో. మీరు చూడండి, జెఫ్రీ సాక్స్ నుంచి ప్రొఫెసర్ నుంచి ఒక ఇవాళ నేను చూసాను ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు వీడియోలు నడుస్తుంది. దాంట్లో రెండో మూడు చూసాను నేను ఇప్పుడు దాకా అంతే. అందరు మాట్లాడుతున్నట్టు it's the master stroke by India.
Yeah!
ఇప్పుడు యూఎస్కి ఏం చెప్పలేకపోతున్నారు వాళ్ళు. పుటిన్ని వాళ్ళు తిట్టలేరు, ఎందుకంటే they are speaking to him. మన ట్రంప్ సన్నిన్లో అక్కడ కుష్నర్ గురించి మాట్లాడుతున్నారు, స్టీవ్ విట్కాఫ్ is there, వీళ్ళందరూ క్రెమ్లిన్ ఉన్నారు.
కూర్చున్నారు.
అదే టైంలో వీరు పుటిన్ తిట్టలేరు. In fact before coming to India ఆరు గంటల సేపు ముందు దాకా Putin was speaking to him.
హ్మ్.
మన ఇండియా టుడే ఇంటర్వ్యూ గురించి మాట్లాడాము మొన్న.
Exactly.
So they were there. In fact మళ్ళీ వెళ్తున్నారు, ఇంకో టీం వెళ్తున్నారు.
హ్మ్.
అంటే there is something happening. ఎందుకంటే ట్రంప్ అయితే జెలెన్స్కీని పక్కన పెట్టేశారు, he is not a reliable fellow అని తెలిసిపోయింది. అంటారు కదా, you elect a comedian and will get a circus అని చెప్పి. Zelensky is typical of that. ఈ పరిస్థితుల్లో రష్యాకి యూఎస్కి relationship, especially Trump and Putin చాలా మంచి రిలేషన్షిప్ ఉంది వాళ్ళకి. They are really good friends. దాని గురించి చూడండి, ఇప్పుడు దాకా ట్రంప్ రష్యా మీద శాంక్షన్స్ అంటారు కానీ పుటిన్ మీద ట్రాన్సాక్షన్ ఎక్కడ పెట్టలేదు. పుటిన్ మీద అరెస్ట్ వారెంట్ ఒకటి ఇంటర్నేషనల్ కోర్టులో పడింది ఒకటి, అది ఇంప్లిమెంట్ చేయడము అట్లేం లేదు. ఈవెన్ నెతన్యాహు వ్యతిరేకంగా చేశారు ఒకటి.
సో పుటిన్కి ఒక ఛాన్స్ దొరికింది ఇంటర్నేషనల్ మీడియా ముందు వచ్చి మాట్లాడడంలో, which he's not able to do in Russia. ఇక్కడ ఇండియాకి వచ్చి ప్రైమ్ మినిస్టర్ మోదీతో నిలబడి ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఆయన చెప్పాల్సినంత చెప్పేశారు. And definitely I think this visit next Modi గారు మళ్ళీ ఇక్కడ అక్కడికి వెళ్తే after the war I think we'll చాలా మటుకు సాలిడ్. ఎందుకంటే మనకి ఫిఫ్త్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్ కావాలి మనకి.
Yeah!
We have a big problem with fifth generation aircraft. మన దగ్గర లేదు. పాకిస్తాన్ చైనా వాళ్ళు ఇస్తున్నారు పాకిస్తాన్కి జే ఫిఫ్టీన్ జే సెవెంటీన్ సిరీస్లో, మనకు కూడా కావాలి. మనకి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రాకపోతే కూడా S five hundred no problem, four hundred చాలా బాగుంది మనకి. ఇంకా రెండు యూ నాలుగు యూనిట్స్ రావాలి మనకి. మనం ఆల్రెడీ డబ్బులు కట్టేసాం దానికి, కానీ అక్కడ ప్రొడక్షన్ ప్రాబ్లం ఉంది రష్యాలో అని చెప్పి ఇంకా మనకి ఇవ్వలేదు. అది కూడా ఇచ్చేస్తే అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ సెట్ తీసుకొచ్చినప్పుడు యూఎస్ పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర కెటాసెట్ ఏదో ఒక ఒక ప్రొవిజన్ ఉంది, ఒక లా ఉంది. Under that you cannot sell weapons to India from Russia అని చెప్పి, ఒక రష్యాన్ కాదు ఇరాన్ నుంచి వెపన్స్ కొనలేరు, రష్యా నుంచి కొనలేరు, నార్త్ కొరియా నుంచి కొనలేరు, అట్లాంటి కంట్రీస్ మీద ఎంబార్గో పెట్టారు యూఎస్. కానీ అప్పుడు కూడా we stood our ground అనమాట.
యాహ్!
మీ కొంటే మీ మీద శాంక్షన్స్ పెడతాం, ఓ ఎస్ నో ప్రాబ్లం అని చెప్పి మోదీ గారు ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుక్కున్నారు. అది మనకు పనిచేసింది కూడా. యుఎస్ సింపుల్ ఫిలాసఫీ ఏంటంటే మీరు రష్యా దగ్గర ఎందుకు కొనుక్కుంటారు, మా దగ్గర పేట్రియట్ మిసైల్స్ ఉంది కొనుక్కోండి, కానీ మీ రేట్ ఏమో డబ్బులు, రష్యా ఏమో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, ఇది మెయిన్ అన్నమాట. Oil was the biggest purchase, మన అందరికీ తెలిసింది. Entire crisis started with oil purchase.
హ్మ్.
మనం ఏం చేసాం, రష్యా దగ్గర నుంచి ఆయిల్ తీసుకున్నాం, ఇండియాకి తీసుకొచ్చి రిఫైన్ చేసాం, దాన్ని యూరోప్కి అమ్ముకున్నాం, యూఎస్ కూడా అమ్మేసాం. మనం మనం డీజిల్ దీని నుంచి క్రూడ్ ఆయిల్ ప్రాసెస్ చేసి డీజిల్ తీసుకు యూక్రెయిన్కి అమ్ముకున్నాం. ఇప్పుడు ట్రంప్ ఏమన్నారు, ఈ డబ్బులతోని యూక్రెయిన్ కొడుతున్నారు రష్యా, భారతదేశం ఇస్తుంది, అందుకోసం మీ మీద శాంక్షన్స్ అన్నారు.
అవును.
పుటిన్ వచ్చి మొన్న ఏమన్నారు, మా దగ్గర నుంచి ట్రంప్ యురేనియం కొనుక్కెళ్తున్నాడు వాళ్ళ యూరియన్ వాళ్ళ ప్లాంట్స్ కోసం, న్యూక్లియర్ ప్లాంట్స్ కోసం, మళ్ళీ శాంక్షన్స్ ఎవరి మీద పెట్టాలని అడిగారు ఈసారి. Which is a good question, very good question.
అవును.
So overall మన జియో పొలిటికల్ సిచ్యువేషన్ చూస్తే భారతదేశం చాలా డిప్లొమాటిక్లీ హ్యాండిల్ చేస్తుంది. అంత ఎక్కువ సాంగ్ అండ్ డ్యాన్స్ చేయకుండా, ఎక్కువ స్టేట్మెంట్లు ఇవ్వకుండా, quietly whatever they had to do they did. దీని తర్వాత ఒకసారి యుక్రెయిన్ రష్యా వార్ వార్ ఆగిన తర్వాత ఇమ్మీడియట్లీ ఏం మాట్లాడుకున్నారో దాన్ని నెక్స్ట్ ఫామ్లో తీసుకెళ్తారు. దాని చాలా పెద్ద ప్రాసెస్ అది. ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ ఏదో సూపర్ మార్కెట్లో దొరికేది ప్రోడక్ట్ కాదు, అక్కడ వెళ్ళి బ్యాగ్లు వేసుకొని తీసుకోవడానికి.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అది అది ఆర్డర్ చేయడానికి పెద్ద ప్రాసెస్ ఉంది. బహుశా జరుగుతుంది, సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టొచ్చు. దాని తర్వాత జాయింట్ ప్రొడక్షన్ ఫెసిలిటీ హెచ్ఏఎల్తోనో ఎవరితోనో చేయొచ్చు అది. But overall I think it's a great visit, దాంట్లో డౌట్ లేదు. కానీ దాంట్లో ఆప్టిక్స్ ఎక్కువ ఉండే, హైదరాబాద్ హౌస్ ఫోటోగ్రాఫ్ కానీ ప్రెసిడెన్షియల్ డిన్నర్ కానీ ఇదంతా.
హ్మ్.
But President Putin was given his place in history అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన I think from he has seen from Narasimha Rao to Modi గారి దాకా ప్రైమ్ మినిస్టర్స్ని చూశారు. అటు యుఎస్ వైపు ఐదు ప్రెసిడెంట్లు చూశారు ఆయన ఇప్పుడు దాకా.
అవును.
అంత I think twenty plus years he's now been in the power in in Kremlin. So definitely you have to take him seriously and light తీసుకోలేరు మీరు. ఇంకా ఒక పది సంవత్సరాలు కూడా ఉండొచ్చు ఆయన ఈజీగా.
హ్మ్.
Let us deal with the way it should be dealt. Ukraine war కూడా చాలా మటుకు యూఎస్ కూడా తెలిసిపోయింది. రష్యాకు ఉన్న ఒక సెక్యూరిటీ కన్సర్న్ ఉండే వాళ్ళు దాన్ని తీర్చుకున్నారు. Every day they are advancing by fif about almost last one మంత్లో they advance by about three thousand square kilometers. గాజాది double size occupy చేసుకున్నారు యూక్రెయిన్కి వెళ్ళి.
హ్మ్.
సో ఇంకొక వార రెండు వారాలు మూడు వారాలు నడిస్తే యూక్రెయిన్ని మొత్తం ధ్వంసం చేసేస్తారు. నిన్న రాత్రి కూడా జరిగిన చాలా మటుకు రైడ్ జరిగింది మిసైల్స్, డ్రోన్స్తో సహా. సో జెలెన్స్కీ ఎండ్ గేమ్ వచ్చేసింది ఇప్పుడు. మోస్ట్ ప్రాబ్లీ పారిపోతాడు. స్విట్జర్లాండ్లో ఎక్కడ డబ్బులన్నీ పెట్టుకున్నాడు. యూఎస్ కాంగ్రెస్లో ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఈయనకి ఇచ్చిన డబ్బులు ఈయన ఏం చేసిండు అని చెప్పి జెలెన్స్కీ. ఆయన మీద చాలా మటుకు ప్రెషర్ ఉన్నాయి. Maybe he'll give it to opposition leader ఒక ఆయన ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి.
Okay.
And Putin will be back in full flow after that.
హ్మ్. So ఇక్కడికి భారతదేశానికి రాకముందు పుతిన్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో డిఫెన్స్ మెకానిజం, డిఫెన్స్ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ గురించి చెప్పినప్పుడు "We are not selling, we are sharing" అనే ఒక మాట అన్నారు.
Sharing అన్నారు.
ఆ తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వినిపించినటువంటి వార్తలు ఏంటంటే, రష్యాలో ఉన్నటువంటి చలికి భారతదేశం వెచ్చదనాన్ని ఇవ్వబోతోంది. How come it is possible? అసలు ఈ రెండు వెదర్ కండిషన్స్ కోసం దానికి సంబంధించి ఒప్పందం ఏంటి?
ఇది నేను నా రెలాస్ అగ్రిమెంట్లో ఉంది అది యాక్చువల్ కవిత గారు, దాంట్లో కనెక్షన్ ఉంది మీరు చెప్పిన ఒక ఒక కోట్కి.
ఆ!
రష్యాలో నేను చెప్పాను చూడండి, నార్దర్న్ రష్యా మొత్తం it be frozen for six to eight months in year. అది మొత్తం ఫ్రీజ్ అయిపోతుంది ఆర్టిక్ సర్కిల్ దగ్గర.
హ్మ్.
అక్కడ ఏం చేయలేరు మీరు. రష్యన్ షిప్స్ అక్కడ ఆగిపోతుంది. దాని బదులు మన దగ్గర ఉన్న వామ్ వాటర్స్ ఇండియన్ ఓషన్ రీజన్లో మలకా స్ట్రేట్ మనం ఇప్పుడు మాట్లాడాం చూడండి, అక్కడ తీసుకొస్తే they can continuously keep working.
హ్మ్.
అక్కడ వేసుకొని మీరు ఏం చేసుకుంటారు? రష్యా వైపు నథింగ్ is happening అక్కడ. మీరు ఇటువైపు తీసుకొచ్చినప్పుడు then it works very well. So Russia దగ్గర ఉన్న చలి మన దగ్గర ఉన్న హాట్ వాటర్, వామ్ వాటర్తో పనిచేస్తుంది చాలా మటుకు.
అవును.
సో రష్యాకి ఇది పెద్ద ఓపెనింగ్ ఇచ్చాం మనం. రేపు మనకి ఆయిల్ పైప్ లైన్స్ వేయడానికంటే రష్యా కావాలంటే చైనా వైపు నుంచి మన వైపు ఆయిల్ పైప్ లైన్స్ పంపించవచ్చు. మన ట్యాంకర్లు తెప్పించుకోక్కర్లేదు. We may even convert something to natural gas. For example, Qatar is big natural gas producer.
హ్మ్.
కానీ మన రష్యా దగ్గర నుంచి కూడా కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఎట్లయిందంటే యూరోప్ మనకన్నా ఎక్కువ గ్యాస్ తీసుకుంటున్నారు, చైనా మనకన్నా ఎక్కువ ఆయిల్ కొనుక్కుంటున్నారు, కానీ మన మీద టారిఫ్లు పెట్టాడు.
శాంక్షన్స్ ఉన్నాయి.
అది ప్రెసిడెంట్ ట్రంప్కి తెలిసిపోయింది that it is a big mistake. యాభై ప్రోడక్ట్స్ మీద తగ్గించేశారు టారిఫ్ ఆల్రెడీ. మిగతాది అగ్రిమెంట్లో ఇప్పుడు రాబోయే అగ్రిమెంట్లో అది కూడా క్లియర్ అయిపోతుంది.
హ్మ్.
కానీ పుటిన్ది రష్యా మీద ఎంత ప్రెషర్ పెట్టినా కానీ Russian economy has held back. వీళ్ళేమనుకున్నాడు కవిత గారు, ఈ రూబుల్ అనే ఎకానమీ పడిపోతుంది అనుకున్నారు మూమెంట్ the war మొదలైన శాంక్షన్ పెట్టంగానే.
హ్మ్.
కానీ భారతదేశం రష్యా నుంచి ఆయిల్ కొంటున్నప్పుడు we are paying them in roubles, not dollar.
హ్మ్.
చైనా కొనుక్కున్నప్పుడు రష్ చైనాకి రష్యా యుఆన్లో పేమెంట్ చేస్తున్నారు, ఇటువైపు వస్తుంది రూబుల్స్లో పే చేస్తున్నారు. రష్యా మన దగ్గర ఇంపోర్ట్ చేసుకున్న దానికి మనకు రూపీలో పేమెంట్ చేస్తున్నారు.
రూపీలో.
దీంట్లో ఒక మేజర్ ఫ్యాక్టర్ మనం మిస్ అయిపోతున్నాం, యుఎస్ డాలర్. ఇప్పుడు దాకా అంటే ఒక పది సంవత్సరాల ముందు దాకా యుఎస్ డాలర్ అంటే డీఫ్యాక్టో, అన్నీ మనం యుఎస్ డాలర్కి చెప్తాం, ఇన్ని బ్యారెల్కి ఇన్ని డాలర్లని.
అవును. ఎగ్జాక్ట్లీ.
సడన్గా ఈక్వేషన్ నుంచి డాలర్ని తీసేసాం. ఎందుకంటే రష్యా మీద శాంక్షన్స్ పెట్టినప్పుడు యూక్రెయిన్ వాళ్ళు స్విఫ్ట్ అని చెప్పి ఒక ఇంటర్నేషనల్ సిస్టమ్ ఆఫ్ పేమెంట్స్ ఉంది, అదే కంట్రోల్ చేస్తుంది మొత్తం. It's like a software that runs the entire international banking system. ఈ కంట్రీ నుంచి కంట్రీ మనీ మూవ్, డబ్బులు మూవ్ చేయడంలో అంతా. దాని నుంచి రష్యాని బయటకు తీసుకున్న రష్యా ఏం చేస్తారు మళ్ళీ, ఎట్లా డీల్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
సో రష్యా ఏమన్నారంటే మీరు కొనుక్కోండి ఆయిల్ మా దగ్గర, we pay me by roubles. So మనం మన దగ్గర ఉన్న అమౌంట్ రూబుల్స్గా కన్వర్ట్ చేసి రష్యాకి పేమెంట్ చేస్తున్నాం. డాలర్ ఎక్కడ లేదు, డాలర్ అసలు కనిపించట్లేదు. So President Trump is become very upset no. ఎందుకంటే ఆయన ఏమన్నారంటే ముందు బ్రిక్స్ పెట్టినప్పుడు బ్రిక్స్ ఒక కామన్ కరెన్సీ తీసుకొస్తామని మన ఒక థాట్ ప్రాసెస్ ఉండే.
అవును.
అప్పుడు ఏమన్నారంటే అది చేస్తే వీళ్ళందరినీ నేను బ్యాన్ చేసి పడేస్తా అన్నారు. ఇండియాతో సహా సౌత్ ఆఫ్రికా, చైనా వీళ్ళందరినీ, రష్యా అందరినీ బ్యాన్ చేస్తారు.
బ్రెజిల్.
దాని తర్వాత సౌదీ అరేబియా జాయింట్, చాలా నేషన్స్ జాయిన్ అయింది దాని తర్వాత ఈ బ్రిక్స్లో.
హ్మ్. హ్మ్. యాహ్!
ఇప్పుడు బ్యాన్ చేస్తే సౌదీ అరేబియాని కూడా బ్యాన్ చేస్తారా మీరు?
హ్మ్.
సో సౌదీ అరేబియా కూడా ఇప్పుడు కొంచెం అగ్రెసివ్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళకేం తెలిసిందంటే రష్యన్ ఆయిల్ నలభై డాలర్లు వీళ్ళు భారతదేశానికి అమ్ముతున్నప్పుడు మా ఇదేమో ఎనభై నుంచి నడుస్తుంది. ప్రెసిడెంట్ ట్రంప్ ఏమంటున్నారు, దాన్ని కూడా తగ్గించాలి, మీరు మీ ఆయిల్ ప్రొడక్షన్ పెంచుకోండి అంటున్నారు. ఎప్పుడైనా ఎకనామిక్స్లో సప్లై అండ్ డిమాండ్లో సప్లై ఎక్కువైపోతే ప్రైస్ పడిపోతుంది. ఏమంటున్నారంటే సౌదీ అరేబియా దగ్గర మీ ఆయిల్ ప్రొడక్షన్ పెంచండి, తీసుకెళ్తే ఇది యాభై డాలర్లు పడిపోతుంది పర్ బ్యారెల్. రష్యా ఏమో నలభైకి అమ్ముతున్నారు. So Russia will not be able to sell.
Yeah!
కానీ సౌదీ అరేబియా చేయడానికి రెడీ లేరు, ఎందుకంటే వాళ్ళకి బేసిక్ ప్రొడక్షన్ కాస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రొడక్షన్ కాస్ట్ తర్వాతే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. వాళ్ళంటే మేము చేయమంటున్నారు. అక్కడ ఒక ఫ్రిక్షన్ వచ్చేసింది వాళ్ళ నడిమిట్లో, ఇద్దరు నడిమిట్లో, యుఎస్ అండ్ రష్యా, సౌదీ అరేబియా నడిమిట్లో. సో అట్లా అన్నిట్లో చూస్తే రష్యాని ఎట్లనో కౌంటర్ చేయాలని చూస్తున్నా కానీ అన్నిట్లో రష్యా బయటపడుతున్నారు.